ఇటీవలే దివంగతులైన దిగ్గజ దర్శకుడు కళాతపస్వి కె విశ్వనాథ్ జయంతి సందర్భంగా కళాతపస్వికి కళాంజలి కార్యక్రమం హైదరాబాద్లో ఘనంగా నిర్వహించారు. మెగాస్టార్ చిరంజీవితో సహా విశ్వనాథ్ డైరెక్షన్లో నటించిన నటీనటులు, ఆయనతో కలిసి పనిచేసిన సాంకేతిక నిపుణులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. చిరంజీవితో సహా అందరూ విశ్వనాథ్తో తమకు ఉన్న అనుబంధాన్ని గుర్తు చేసుకున్నారు. మెగాస్టార్ చిరంజీవి మాట్లాడుతూ, కె విశ్వనాథ్ గారిని నేను మూడు కోణాల్లో చూస్తూ ఉంటా. మూడు సినిమాల్లో నాకు అవకాశం ఇచ్చిన దర్శకునిగా, అనుక్షణం నా నటనా కళని సరిదిద్దిన గురువుగా, షూటింగ్ టైంలో నాపై ప్రేమ కురిపించిన తండ్రిగా ఆయనను భావిస్తాను అని చెప్పుకొచ్చారు. నేను నటుడిగా కెరీర్ని ప్రారంభించిన తొలి దశలోనే శుభలేఖ చిత్రంలో నాలోని నటుడికి మెరుగులు దిద్దారు. నేను క్లాసికల్ డాన్స్ చేయగలనని తొలిసారిగా నమ్మి నన్ను గొప్ప డాన్సర్గా గుర్తించిన దర్శకుడాయన. నేను పూర్తిస్థాయి మాస్ యాక్షన్ చిత్రాలు చేస్తున్న సమయంలో స్వయం కృషి లాంటి స్ఫూర్తిదాయకమైన చిత్రంలో నటించే అవకాశం ఇచ్చిన దర్శకుడు విశ్వనాథ్ గారు. మా కాంబినేషన్లో ముచ్చటగా మూడోసారి వచ్చిన చిత్రం ఆపద్బాంధవుడు. ఆయన ట్రైనింగ్తో పాత్రల్లో ఒదిగిపోయేవాణ్ణి. ఎప్పటికప్పుడు నన్ను ప్రోత్సహించేవారు. సున్నితంగా నటించడం ఆయన దగ్గరే నేర్చుకున్నాను అని తన అభిమానాన్ని చాటుకున్నారు చిరంజీవి.